హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా హెల్తీగా ragi biscuits. రాగి బిస్కెట్స్ని చాలా హెల్తీగా పిల్లలకి ఇప్పుడు బేకరీ స్టైల్లో ఇంట్లోనే చేసి పెట్టండి. బేకరీ కన్నా కూడా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్, 2 చిటికెళ్ళ ఉప్పు. నేను ఇక్కడ కాస్త హెల్తీగా చేద్దామనేసి బెల్లంతో చేస్తున్నాను, మీరు షుగర్తో కూడా చేయొచ్చు. హాఫ్ కప్ బెల్లం, పావు కప్పు నూనె, వీటన్నిటిని యాడ్ చేసి చక్కగా ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా చేతిలో పట్టుకుంటే ఇలాగుండాలి. ఇది పర్ఫెక్ట్. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా చుట్టేసుకోవాలి. పాలు ఇక్కడ మనకి ఎక్కువగా పట్టవు, 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా చేతితో నొక్కుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ కానీ లేదా ఒక ప్లేట్ని కానీ ఆయిల్తో గ్రీస్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ biscuits అన్నిటినీ కూడా చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఈ హోల్స్ అనేటివి ఒక పక్కన ఇలా చూపిస్తున్న విధంగా biscuits కి రావాలి. అన్నీ సేమ్గా కాకుండా ఇలా హోల్స్ ఉన్న దగ్గర biscuits ని పెట్టుకోవాలి. ముందుగానే 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకుని కుక్కర్లో Cookies ని ఉంచుకొని ఒక 20 to 30 minutes వరకు లో మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ పట్టింది. ఇలా టచ్ చేయగానే పైన కాస్త గట్టిగా ఉంటే సరిపోతుంది. కాసేపటికి అవి క్రిస్పీగా అయిపోతాయి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 10 మినిట్స్ ప్రీహీట్ చేయాలి, అలాగే 20 to 30 minutes bake చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఇప్పుడు ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి రాగి బిస్కెట్స్ని చేసి పెట్టండి. ఇక బేకరీ బిస్కెట్సే వద్దంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.